కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారులను గౌరవించుకుంటామని, వారికి 250 గజాల ఇంటి స్థలాన్ని అందిస్తామని ఇచ్చిన నెరవేర్చాలని కేయూ జేఏసీ వ్యవస్థాపక కో కన్వీనర్ జవ్వాజి కుమారస్వామి డిమాండ్ చేశారు. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని కేయూ జేఏసీ వ్యవస్థాపక సభ్యులు కో కన్వీనర్ జవ్వాజి కుమారస్వామి అన్నారు. గురువారం రోజున హైదరాబాద్లోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో కేయూ జేఏసీ, ఓయూ జేఏసీ విద్యార్థి ఉద్యమకారుల ఆధ్వర్యంలో కేయూ జేఏసీ కన్వీనర్ జేకే మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారులను గౌరవించుకుంటామని, వారికి 250 గజాల ఇంటి స్థలాన్ని అందిస్తామని ఉద్యమకారులు ఎవరు అడగకున్నా చెప్పడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన 2.5 సంవత్సరాలు గడిచినా కూడా ఇప్పటి వరకు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం దౌర్భాగ్యకరం. 60 ఏళ్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చడం కోసం విలువైన జీవితాన్ని త్యాగం చేసి కేసులకు బెదరకుండా తుపాకీ తోటాలకు ఎదురొడ్డి నిలిచిన ఉద్యమకారులను గౌరవించకపోవడం సిగ్గుచేటు. బలిదానాలు, ప్రాణత్యాగాలు చేసింది విద్యార్థి నాయకులు. ఇప్పటికీ ఆర్థికంగా, మానసికంగా దెబ్బతినున్నారు. కానీ రాజకీయ నాయకులైతే మంత్రులు, ఎమ్మెల్యేలుగా పదవులు పొంది పబ్బం గడుపుతున్నారని మండిపడ్డారు. తక్షణమే మేనిఫెస్టోలో పెట్టిన హామీలు ఉద్యమకారులకు ఇచ్చిన వారి ఆకాంక్షలు నెరవేర్చాలని, లేదంటే రాబోయే రోజుల్లో ఏ విధంగా పనిచేశామో రేపు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా అంతే పోరాటం చేయాల్సి ఉంటుందని అన్నారు.
ఎంతో విలువైనటువంటి జీవిత కాలాన్ని కూడా త్యాగాలు చేసి ఎన్నో కేసులకు లాఠీ తూటాలకు బెదరకుండా మరి పోరాడినటువంటి వారిని కూడా గౌరవించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి గత ప్రభుత్వాలు ఏమి చేసినప్పటికీ ఈ యొక్క ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మేము ఉద్యమకారులను గౌరవించుకుంటాం, వారికి 250 గజాల ఇంటి స్థలాన్ని అందిస్తాం, వారికి పెన్షన్ కూడా అందిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి మేనిఫెస్టోలు పెట్టి ఇప్పటికీ 2 సంవత్సరాలన్నర గడుస్తున్నప్పటికీ దాని మీద అలుకు లేదు సులుకు లేకుండా కూడా ఈరోజు ప్రభుత్వం నిద్రపోతున్నటువంటి సందర్భం. తప్పకుండా రానున్న రోజుల్లో రవాణా ఆధ్వర్యంలో మరి తెలంగాణ ఉద్యమకారులు అందరం కూడా గతంలో ఉద్యమ కాలంలో ఎటైతే సంఘటితంగా పనిచేసినామో అదేవిధంగా రేపు రానున్న రోజుల్లో కూడా మరి పోరాడడానికి సిద్ధంగా ఉన్నామన్నా, మీరు ఎలాంటి పిలిపించినా కూడా ముందుకు రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో మరి ఢిల్లీని గడగడలాడించినటువంటి ఉప్పల్ రైలు రోకో లాంటి దాంట్లో, దాంతోపాటు కాకతీయ యూనివర్సిటీలో ఆ రోజు మేము కాకతీయ ఆర్చి తోరణం ఎక్కినాం. ఆ తోరణం కింద మన ఇట్లా సిల్వర్ లెక్క ఉంటాయి. మా సహచర ఉద్యమకారులు అందరూ, దాంతోపాటు మా ప్రొఫెసర్లు అందరూ కూడా దిగండి, కింద పడితే చచ్చిపోతారు అన్నా కూడా ప్రాణాల త్యాగాలు అయినా మంచిదని చెప్పి ఆ రోజు తెలంగాణ రాష్ట్రమే ఏకైక లక్ష్యంగా కదినాం. మరి అలాంటి ఉద్యమకారులను గుర్తించకపోవడం, వాళ్ళని గౌరవించకపోవడం కూడా ప్రభుత్వాలకు చాలా సిగ్గుచేటు. దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను తక్షణమే అమలుకు దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో మరి ఆనాడు ఉద్యమ నాయకుడు రవాణా గారి ఆధ్వర్యంలో మరి ఈనాడు కూడా పనిచేసి ఏదైతే రాదన్న తెలంగాణను సాధించుకున్నామో మీరు ఇస్తానన్న హామీలను నెరవేర్చేంత వరకు కూడా మీకు వెంటాడుతాం, మిమ్మల్ని వెంబడిస్తాం. తప్పకుండా మాకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా మీరు నెరవేర్చాలి. మేము ఒక్కటే సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, 60 ఏండ్ల తెలంగాణ కోసం అసూలు బాసిన మంచిదే అని చెప్పి పెండ్లం పిల్లలను ఇంటి ఇల్లిల్లి పాదిని విడిచిపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తే ఈరోజు అదే రాష్ట్రంలో మీరు మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రులుగా పదవులు వెలుగబెట్టడానికి మీకు ఇంతనన్నా సిగ్గు శరీరం ఉందా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కొట్లాడి ప్రాణాలు విధించినటువంటి విద్యార్థులు మేమైతే తెలంగాణ వచ్చినాక పదవులు తీసుకొని మీరు పబ్బం గడుపుతూ ఉన్నారు. దయచేసి తక్షణమే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కొట్లాడినటువంటి విద్యార్థులందరినీ గౌరవించి వారికి సముచిత స్థానం కల్పించాల్సిందే కూడా ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తాం.
నామినేట్ పోస్టుల్లో కావచ్చు, ఎంపీలు ఎమ్మెల్యేలకు కూడా మీకు అనుకూలమైనటువంటి మా విద్యార్థులకు ఎవరికి ఇచ్చినా కూడా మాకు సంతోషమే. అలాంటి అవకాశాలు కూడా ఇస్తే ఇంకా మీ యొక్క ప్రభుత్వానికి కూడా చాలా బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మునుముందు మీరు వెను వెంటనే ఈ యొక్క కార్యాచరణను ముందుకు తీసుకెళ్తే కూడా యావత్తు తెలంగాణ యువత విద్యార్థి లోకం కూడా హర్షిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఎవరికి ఎంత ఇచ్చుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ మా వల్లనే, మా విద్యార్థుల వల్లనే తెలంగాణ రాష్ట్రంలో 10th తర్వాత ఉన్న మొత్తం విద్యార్థుల కొట్లాట వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా ఖచ్చితంగా మా వల్లనే, తెలంగాణ విద్యార్థుల వల్లనే, తెలంగాణ రాష్ట్రం అంటేనే విద్యార్థుల ఉద్యమం, విద్యార్థుల వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఈ కవులకు కళాకారులకు కోట్ల రూపాయలు ఇచ్చినా వాళ్ళు మా విద్యార్థి ఉద్యమానికి సరిరారు. ఎందుకంటే ఒక మనిషి కూడా జైలుకు పోని వాళ్ళు ఉన్నారు, అందులో పాటలు పాడిన వాళ్ళు ఉన్నారు, రాసిన వాళ్ళు ఉన్నారు తప్ప అవి పనికిరావు మా దగ్గర తెలంగాణలో. ఇది పోరాటాల గడ్డ, పోరాటం చేసి మేము తెలంగాణ సాధించుకున్నాం.